తిరుపతి జిల్లాశ్రీ ఆదివారాహి అమ్మవారి దేవాలయం కూల్చివేతపై సంఘీభావం వ్యక్తం చేసిన కరాటే కళ్యాణి. తిరుపతి రూరల్ మండలం తిరుచానూరులో వెలిసినటువంటి శ్రీ ఆదివారాహి అమ్మవారి దేవాలయం కూల్చివేతపై సంఘీభావం తెలిపిన హిందూ సంఘాల నేతలు కరాటే కళ్యాణి, సినీ నటి శ్రీ ఆదిభట్ల శ్రీ కళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షురాలు తాడోజు శ్రీనివాసాచారి, రాష్ట్రీయ శివాజీ సేన వ్యవస్థాపక అధ్యక్షులు ప్రసాద్, ధర్మధ్వజం వ్యవస్థాపక అధ్యక్షులు పగడాల వేణుగోపాల్, రాష్ట్రీయ శివాజీ సేన రాష్ట్ర కార్యదర్శి మరియు విశాఖపట్నం పీఠాధిపతి భారతి పాల్గొన్నారు.
ఆనందపడాలో బాధపడాలో తెలియనటువంటి ఈ యొక్క శోక సముద్రంలో ఈవేళ అనుకుంటున్నారు ఈ యొక్క తిరుచానూరులోనే హిందువులు శోక సముద్రంలో ఉన్నారని. యావత్ అన్నపూర్ణ ఆనందంగా ఉంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ తెలిసింది. కానీ ఇంత తెలిసాక కూడా ఇన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చినా, ఇన్నిసార్లు కూడా మేము వెళ్ళి విషయాన్ని సీసీ ఫుటేజ్లతో తెలియజేసినా కూడా పోలీస్ శాఖ స్పందించలేదు. కాబట్టే ఇంత ఘటన జరిగింది. ఈవేళ పోలీస్ శాఖ స్పందించుంటే ఇంత దుర్ఘటన జరుగుతుందా? కాబట్టి పోలీస్ శాఖలో వైఫల్యం వచ్చింది. వైఫల్యాలు ఇంకా ఏమేమి వచ్చాయో రేపు ఎస్పీ దగ్గరికి వెళ్ళి వాడితోనే చెప్పిస్తాను ఈ విషయం ఎందుకు వచ్చింది అనేది. ఇకపోతే రెండో విషయం, ఏదైతే సీఎం గారు రెండు దేవాలయాలు నాగాలమ్మ టెంపుల్ గురించి, వారాహి టెంపుల్ గురించి మాట్లాడినప్పుడు ఈరోజు సాయంకాలం ఆర్డీఓ గారు నాగాలమ్మ టెంపుల్కి వెంటనే స్పందించి అక్కడ కట్టుకోండి అని చెప్పారు. మరి ఇక్కడ ఈ టెంపుల్కి ఎందుకు స్పందించరు? అంటే ఇక్కడ ఇంకా మీకేం లొసుకులు ఉన్నాయి? సిఐకి ఉన్నటువంటి లొసుకు ఏమైనా ఈ యొక్క ఆర్డీఓకి ఏమైనా ఉందా? ఉన్నదంటే చెప్పు, రేపు మధ్యాహ్నం వచ్చి నీ లొసుకు ఏంటో తేలుస్తాం. కాబట్టి రేపు మధ్యాహ్నం లోపు నువ్వు ఈ లొసుకుని కానీ తేల్చకపోతే అప్పుడు ఏంటో తెలిసిపోతుంది. జై వారాహి, జై వారాహి, జై శ్రీరామ్,
జై వారాహి, జై వారాహి,
జై శ్రీరామ్, ఆలయాన్ని కూల్చిన దుండగులను వెంటనే, ఆలయాన్ని కూల్చిన దుండగులను వెంటనే జై వారాహి, జై వారాహి,
జై జై శ్రీరామ్. అరెస్ట్ చేయాలి, శిక్షించాలి. శిక్షించాలి. జై జై వారాహి, జై జై వారాహి,
జై జై వారాహి, జై జై వారాహి, జై జై వారాహి.
జై వారాహి, జై వారాహి, దుండగులను వెంటనే, దుండగులు వెంటనే దుండగులు వెంటనే ఏదైతే ఈవేళ ఇంత దుర్ఘటన జరిగిన సందర్భంగా ఈవేళ ఆనందపడాలో బాధపడాలో తెలియనటువంటి ఈ యొక్క శోక సముద్రంలో ఈవేళ అనుకుంటున్నారు ఈ యొక్క తిరుచానూరులోనే హిందువులు శోక సముద్రంలో ఉన్నారని.
అరెస్ట్ చేయాలి. శిక్షించాలి. శిక్షించాలి.
యావత్ అన్నపూర్ణ ఆనందంగా ఉంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ తెలిసింది. కానీ ఇంత తెలిసాక కూడా ఇన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చినా, ఇన్నిసార్లు కూడా మేము వెళ్ళి విషయాన్ని సీసీ ఫుటేజ్లతో తెలియజేసినా కూడా పోలీస్ శాఖ స్పందించలేదు. కాబట్టే ఇంత ఘటన జరిగింది. ఈవేళ పోలీస్ శాఖ స్పందించుంటే ఇంత దుర్ఘటన జరుగుతుందా? కాబట్టి పోలీస్ శాఖలో వైఫల్యం వచ్చింది. వైఫల్యాలు ఇంకా ఏమేమి వచ్చాయో రేపు ఎస్పీ దగ్గరికి వెళ్ళి వాడితోనే చెప్పిస్తాను ఈ విషయం ఎందుకు వచ్చింది అనేది. ఇకపోతే రెండో విషయం, ఏదైతే సీఎం గారు రెండు దేవాలయాలు నాగాలమ్మ టెంపుల్ గురించి, వారాహి టెంపుల్ గురించి మాట్లాడినప్పుడు ఈరోజు సాయంకాలం ఆర్డీఓ గారు నాగాలమ్మ టెంపుల్కి వెంటనే స్పందించి అక్కడ కట్టుకోండి అని చెప్పారు. మరి ఇక్కడ ఈ టెంపుల్కి ఎందుకు స్పందించరు? అంటే ఇక్కడ ఇంకా మీకేం లసుకులు ఉన్నాయి? సిఐకి ఉన్నటువంటి లసుకు ఏమైనా ఈ యొక్క ఆర్డీఓకి ఏమైనా ఉందా? ఉన్నదంటే చెప్పు, రేపు మధ్యాహ్నం వచ్చి నీ లసుకు ఏంటో తేలుస్తాం. కాబట్టి రేపు మధ్యాహ్నం లోపు నువ్వు ఈ లసుకుని కానీ తేల్చకపోతే అప్పుడు ఏంటో తెలిసిపోతుంది. జై వారాహి, జై వారాహి, జై.
జై వారాహి, జై వారాహి. మంగళవారం నాడు పౌర్ణమి, మంగళవారం అభిషేకం ఉంటుంది. అమ్మవారికి అభిషేకము అవన్నీ చేసేసి మంగళహారతి ఇచ్చి 9 గంటలకు నేను ఇంటికి వెళ్ళాను. ఉదయం 7 గంటలకు వచ్చి చూస్తే ఇలా ఉంది,
కొద్ది సైడ్.
నేలమట్టం చేశారు.
నేలమట్టం చేసేసారు. నాకు ఆలయం కనపడలేదు, అమ్మవారు కనపడలేదు. ఆందోళనతో ఇదంతా వెతుకుతున్న పిచ్చోడు మారి.
విగ్రహం ఎక్కడుందండి?
విగ్రహం ఇక్కడ నుంచి ఒక 500 మీటర్ల దూరంలో ఒక చిన్న కుంట ఉండేది, దాంట్లో పడేశారు మూల విరాట్.
దానిలో పడేది.
ఆ పక్కన.
అది చేతులు నరికేసి,
అబ్బా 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 అబ్బా.
పంచలోహ విగ్రహాలు, 5 ఉత్సవ విగ్రహాలు.
ఇక్కడ సీసీటీవీలు ఏం లేవు కదండి?
సీసీటీవీ ఉన్నిందమ్మా, అవన్నీ తీసి ధ్వంసం చేసేసారు.
అమ్మా.
వాళ్ళ ఫస్ట్ టార్గెటే సీసీ కెమెరా మేడం.
ఆ.
రాగానే సీసీ కెమెరాలతో బాగా పగలగొట్టేసి చిప్స్, సిమ్స్ ఏవి లేకుండా చేసేసారనమాట.
నాన్న ఇట్లా వచ్చాను నాన్న, లైటింగ్ కొద్దిగా.
ఉమ్.
అది కూడా క్లియర్‌గా మనం ప్రతి ఒక్క ఫుటేజ్‌లో చూడొచ్చు.
సరేనా?
వాళ్ళు ఏ విధంగా లారీని గాని, ఏవి తీసుకొచ్చారో గాని, దాన్ని పగలగొట్టిన విధానం గాని, ప్రతి ఒక్క విగ్రహాన్ని అంటే రూపాలు లేకుండా చేసేసారనమాట.
ఇక్కడ జరుగుతుంది. ఉమ్.
చాలా విలువైన వస్తువులు, అమ్మవారి ఆభరణాలు.
వారాహి అమ్మవారితో పెట్టుకున్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా బ్రతికి బతకట్లేదు.
వారాహి అమ్మవారిని పూజ చేయాలంటేనే
ఆ! ఆ!
భయపడాలి.
భయపడేవాళ్ళు.
అలాంటిది వారాహితో పెట్టుకున్న వాళ్ళు
వీళ్ళు వారాహి అమ్మవారిని కత్తులతో నరికారంటే ఆమె వదులుతుందా?
వాళ్ళకి ఖచ్చితంగా అవుతుందండి. అసలు అమ్మవారితో పెట్టుకున్న వాళ్ళు
ఏదైనా ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందండి?
అయ్యిందండి, అయ్యింది.
అయిందండి.
కానీ
ఇది ఇప్పుడు ఇదేదైనా లిటిగేషన్ ల్యాండ్ ఇదేమన్నా?
ఈ పక్కా ప్రభుత్వ భూమి
ప్రభుత్వ భూమి మరి అడిగి తీసుకున్నారా పర్మిషన్ గుడి అది?
గవర్నమెంట్
లేదమ్మా, ఇది మామూలుగా ప్రభుత్వ భూమిలో వాళ్ళు వాళ్ళు ఉంటారు.
ఆ.
అలా ఆకుపైలో ఉన్న దాంట్లో, అనుభవంలో ఉన్న దాంట్లో చేశాం.
సరే, అమ్మవారి గుడి కదా ఏంది ప్రభుత్వ ల్యాండ్ లో?
మేము కలెక్టర్ గారు కూడా ఇచ్చాం, మేము ఎంజాయ్మెంట్ ఇవ్వండి అని చెప్పి అడుగున్నాం.
ఎక్కడి నుంచి స్వామి ఇది? ఇది ఏ కాలం నాటి
ఏందన్నా ఇదే 4-5 సంవత్సరాలు.
ఇదేది 4 సంవత్సరాలు అయిందంటే.
దాంట్లో ప్రత్యేక దేవత ఎవరినన్నా ఒకరిని ఖాళీ తీసుకుంటారు ఎక్కువ.
మీ ఓం భారత్ భారత ద్వారా క్షమాపణ తెలియజేసుకుంటూ
నేను వారాహిని
వారాహి
నేను వారం రోజుల
తీసుకున్నాను.
వారాహి దండనాయకి.
పాటు ఈ దేవాలయానికి రాలేకపోయినందుకు నేను బాధపడుతున్నాను. కానీ దేవాలయం కోసం నేను ఫస్ట్ నుంచి కూడా ఎస్పీ ఆఫీస్ కానీ, లేదు జనసేన ఆఫీస్ కానీ, లేదు పోలీస్ స్టేషన్ కానీ, లేదు కలెక్టర్ ఆఫీస్ కానీ వెళ్ళే
కానీ ఇలాంటి వెధవలను అయితే వదలకండి, వదలకండి,
వ్యక్తుల మీద దాడి
చేస్తున్నాను.
ఇది వదలొద్దు, ఎంతవరకైనా వెళ్ళాల్సింది.
కాకపోతే మీకు కొంచెం
ఎందుకంటే
ఇప్పుడు మేము అడిగేది ఏమిటంటే, నా పైన దాడి చేసి ఆలయాన్ని పాక్షికంగా ధ్వంసం చేసిందని కేసు పెట్టారు.
రెండో ప్రాజెక్ట్ మీద మీకు కొంచెం కార్యక్రమం చేయడం వలన నేను లేట్గా వచ్చాను, నన్ను క్షమించండి.
అమ్మ.